హాయ్ గైస్, ఇప్పుడు మీకు నేను చూపించబోయేది తాటికాయల గుజ్జు ఎలా తీసుకోవాలని. ఫస్ట్ ఒక తాటికాయ తీసుకొని వాటిని ఇలా వాష్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని ఉంచుకోవాలి. స్క్రీన్పై చూపిస్తు హాయ్ గాయస్, ఇప్పుడు మీకు నేను చూపించబోయే తాటికాయల గుజ్జు ఎలా తీసుకోవాలనేది. ఒక తాటికాయని తీసుకుని దాన్ని బాగా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకుని ఉంచుకోవాలి. దాన్ని ఇలా వీడియోలో చూపించిన బాగా కొట్టి ఉంచుకోవాలి. ఇలా ఎంతలా మనం కొడితే అది అంత బాగా స్మాష్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ గుజ్జు అనేది మనకి అంత తొందరగా వస్తుంది. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మూడు వీడియోలో చూపిస్తున్నట్లు బాగా కొట్టాలి ఫ్రెండ్స్ తాటికాయని, అది బాగా స్మాష్ అవుతుంది. అప్పుడైతేనే మనకి బాగా వస్తుంది పే పేస్ట్ అనేది. లేకపోతే మీకు ఇలా మూడు టెంకల్ని విడతీసుకొని ఉంచుకోవాలి. దానిపై ఉన్న తొక్కను కూడా తీసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసినట్లయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఒక ప్లేట్ తీసుకుని దానిపై ఒక జల్లెడను రివర్ వీడియో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మూడు టెంకలను విడతీసుకుని ఉంచుకొని దానిపై ఉన్న తొక్కను తీసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకుని దానిపై ఒక జల్లె.